పాస్టర్ ఇంకేదైనా కారు కొనుక్కుంటే సబ్సిడీ పది లక్షలు ఇవ్వాలి. ఇది ఇదే ఆలోచన. ఎవరన్నా మత ప్రచారానికి చేస్తుంటే అడ్డుకోకుండా మత ప్రచారం చేసే హక్కు ఉందని చెప్పేసి ఈ హక్కు ఈ పాస్టర్లు ఈ క్రిస్టియానిటీ ప్రచారం తప్ప ఒక ఎమ్మెల్యేగా ఒక నియోజకవర్గంలో మనకు ఒక అప్పగించినప్పుడు అందులో ఏమేం చేయాలన్న బేసిక్ ఇన్ఫర్మేషన్ కూడా వీడికి లేదు. ఉత్తరప్రదేశ్ యోగి ఆదిత్యనాథ్ గారికి ముస్లిమ్స్ ఫ్యాన్స్ ఉన్నారు. ముస్లిమ్స్ చాలా మంది యోగి ఆదిత్యనాథ్ యొక్క పచ్చపొట్టు గుండెల్లో పొడిపించుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు, చేతి మీద పొడిపించుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇప్పుడు ముస్లిమ్స్ యొక్క అందరూ కూడా బీజేపీకి శత్రువులు కాదు. చాలా మంది ముస్లిమ్స్ సెంట్రల్లో బీజేపీ ఉండాలని చెప్పి కోరుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇప్పుడు భారత్ పాకిస్తాన్ సరిహద్దులో జరిగిన ఆపరేషన్ సింధూర్ విషయంలో కూడా ఆపరేషన్ సింధూర్కు మెయిన్ హెడ్ క్వార్టర్గా ఉన్నది కూడా ముస్లిమ్సే. Welcome to Telugu Ex-Christian YouTube channel. ఇప్పుడు మనము ఈ వీడియోలో పాస్టర్ అభినయ్ దర్శను అలాగే అజయ్ బాబు వీళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి స్నేహము, ఇప్పుడు జరిగినటువంటి ఈ విషయాలు ఏంటి అనేది మొత్తము మన స్టైల్లో మనము వివరిద్దాము. అసలు వీళ్ళ పరిచయం ఎక్కడ ప్రారంభమైంది, వీళ్ళ జర్నీ ఎలా సాగింది, జర్నీ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఒకరినొకరు తిట్టుకుంటూ కొట్టుకుంటూ ఎలా యూట్యూబ్లో వీడియోలు పెట్టుకుంటున్నారు అనే విషయాలన్నీ మనము తెలుసుకుందాము. ఎందుకంటే ఇలా పాస్టర్లు తిట్టుకోవడం కొట్టుకోవడం అనేది ఫస్ట్ టైం కాదు. మనం గతంలో చూసాము బెస్ట్ ఫ్రెండ్స్ అని అనుకుంటూ pastor Vijay and Honey Johnson ఒకళ్ళు తెలియకుండా ఒకరు వెనక గోతులతో పోవడం అనేది, ఒకళ్ళ మీద ఒకళ్ళు వీడియోలు పెట్టుకోవడము, లైవ్లు పెట్టుకోవడం అనేది మనము చూసాము. అంతేనా? ఇంకా విజయప్రసాద్ రెడ్డి వాడెవడో వేటపాలెంలో ఉంటాడు వాడు, వాళ్ళిద్దరు కలిసి ఇప్పుడు పాస్టర్గా కలిసి ఉండి మళ్ళీ ఇద్దరు తిట్టుకుంటూ ఇద్దరు ఒకే వివాదం మీద కొట్లాడుకుంటూ డిబేట్లు చేసుకుంటూ ఉన్నారు. ఇలా పాస్టర్లు అందరికీ ఏ ఇద్దరి పాస్టర్లకు పడదు. వీళ్ళిద్దరు సిద్ధాంతపరంగా డబ్బుల కోసము, లేకపోతే నాకంటే వాడికి మంచి పేరు వస్తుందని, లేకపోతే వాటికి నాకంటే ఎక్కువ చర్చిలో ఎక్కువ మంది వస్తున్నారు, లేకపోతే నా చర్చికి వచ్చే విశ్వాసాలను వాడు అటువైపు లాక్కుంటాడని చెప్పేసి ఇదంతా ఒక వ్యాపారం కాబట్టి ఇలా పాస్టర్లందరూ ఒకరొకరు కొట్టుకోవడం తిట్టుకోవడం కామన్, మనం అన్ని చూస్తూనే ఉన్నాము. అందులో భాగంగా ఇప్పుడు ఈ యొక్క అభినయ్ దర్శన్ అండ్ అజయ్ బాబు గురించి మనము మాట్లాడతాం. ఇప్పుడు ఇందులో అంటే అసలు వీళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటి, బయట రియాలిటీ ఏంటి అనే విషయాలు కూడా మనము చర్చించుకుందాం, ఓకేనా? ఇప్పుడు అజయ్ బాబు అభినయ్ దర్శన్ వీళ్ళిద్దరి పరిచయం ఎక్కడ ప్రారంభమైంది అంటే, అజయ్ బాబు ఎప్పుడైతే అరెస్ట్ అయిందో, అంటే దేనికోసం అరెస్ట్ అయిండు, ఎవరు కేసు పెట్టిండ్రు అంటే రాముడేమన్నా బామర్దా కృష్ణుడేమన్నా అని చెప్పి ఇలా హిందూ దేవుల గురించి నోటికొచ్చినట్టు మాట్లాడితే, అది కూడా ఒక క్రిస్టియన్ కేసు పెడితే, ఒక క్రిస్టియన్ వెళ్ళి కేసు పెడితే ఆ కేసుకు అరెస్ట్ అయింది. అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నప్పుడు అప్పుడు మొట్టమొదటిసారిగా ఈ అభినయ్ దర్శన్ ముందుకు వచ్చి అజయ్ బాబుకు తోడుగా నేను ఉంటానని చెప్పేసి అప్పుడు అంటే పోలీస్ స్టేషన్ లోపల ఉంటే వీడు బయట, అప్పుడు అప్పటి వరకు వీళ్ళిద్దరికీ ఒకరికొకరికి ముఖ పరిచయాలు కానీ డైరెక్ట్ ఫోన్లు కూడా పరిచయాలు ఇవ్వనమాట. అక్కడ పరిచయం అనేది ఏర్పడింది. క్రిస్టియన్స్ను ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేసి డబ్బులు గుంజడంలో, ఏ సందర్భాన్ని బట్టి ఈయన ఏ అవకాశాన్ని బట్టి డబ్బులు దోచుకోవడంలో అని ఆరితేరినటువంటి నైపుణ్యం చెందినటువంటి దొంగలు ఇద్దరు ఒకే చోట కలిశారు అనేది మనకు వీళ్ళిద్దరి పరిచయం ద్వారా మనకు అర్థమైంది. ఎందుకంటే పాస్టర్ అజయ్ బాబు గారి గురించి నేను చాలా ఇంటర్వ్యూలో చెప్పాను, నా వీడియోలు కూడా చెప్పాను. ఆయన మణిపూర్ పేరు చెప్పి లేకపోతే పొలిటికల్గా ఇలా రకరకాలుగా ఏ ఎన్నిసార్లు డబ్బులు దోచుకుంటున్నాడో, ఆయన ఇల్లు కూలిపోకపోయినా ఇల్లు కూలిపోయిందని చెప్పి, ఆయన మీద అటాక్ జరిగిందని చెప్పి ఆయన అంతటా ఆయన గాజు ముక్కతో ఇట్లా గీక్కొని ఎమోషనల్గా, తర్వాత మణిపూర్ పేరు చెప్పి, తర్వాత నేను ఎమ్మెల్యేగా ఎంపీగా ఈ ఖమ్మంలో పలానా ప్రాంతంలో నేను ఉంటున్నాను, నాకు ప్రతి ఆదివారం వచ్చే కానుకలు మొత్తం నాకు పంపండి అని చెప్పేసి ఇలా ఈ విధంగా డబ్బులు దోచుకోవడంలో ఒక ఎత్తు పైన ఉన్నాడు. కాబట్టి వీడికి ఏ విధంగా డబ్బులు దోచుకోవాలి అనే విషయంలో ఇప్పుడు అభినయ దర్శన్ ముందుకు వచ్చాడు. ఫస్ట్ అభినయ దర్శన్ ఎప్పుడైతే ప్రవీణ్ పగడాల గారికి యాక్సిడెంట్ జరిగిందో తాగి చనిపోయాడని తెలిసి, ఎవరన్నా తెలియక చేసిన తప్పు మనం క్షమించవచ్చు, కానీ తెలిసి తెలిసి చేసిన తప్పును మనం క్షమించవచ్చా? వీడు తాగి చనిపోయాడని తెలిసి నెల రెండు నెలల పాటు అన్ని మీడియా ఛానల్లో నోటుకు వచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు వాకి అలాంటి మనం క్షమించవచ్చా? వాడు హిందువుల మీదకి, ప్రముఖ బీజేపీ పార్టీ మీదకి, ఆర్ఎస్ఎస్ కార్యకర్తల మీదకి ఈయన ప్రవీణ్ పగడాలను చంపారు అని చెప్పేసి రెచ్చగొట్టడం ఎంత పెద్ద తప్పు. వాడికి తెలియక కాదు, తాగి చనిపోయాడని తెలిసి, అవునా కదా? ఇటువంటి వాడిని మనం సీరియస్గా తీసుకోవాలా? మనం వీని వదిలిపెట్టకూడదు. సరే, అది వేరే విషయము. ఇలా ప్రవీణ్ పగడాల మీద యాక్సిడెంట్ మీద అది జరిగింది హత్య, దీన్ని పూర్తిగా నేను సుప్రీంకోర్టులో వరకు నేను వెళ్తానని చెప్పేసి డబ్బులు దోచుకున్నాడు. ఇప్పుడు ఆ కేసు అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ డబ్బులు దోచుకోవడానికి ఇంకొక అవకాశం కావాలి. ఆ అవకాశంలో భాగంగా అజయ్ బాబు అరెస్ట్ అయ్యిండు. అజయ్ బాబు అరెస్ట్ అయితే ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము లైవ్లు పెట్టి లైవ్లు పెట్టి అజయ్ బాబు అరెస్ట్ అయ్యిండు, నాకు డబ్బులు పంపండి, మాకు అడ్వకేట్కి ఖర్చు అవుతుంది, అతను బయటికి రావడం చెప్పేసి రకరకాల డబ్బులు అన్ని రకరకాల డబ్బులు వసూలు చేసిండు. ఓకేనా? డబ్బులు వసూలు చేసిన తర్వాత అజయ్ బాబుకి ఆయన తరఫున అడ్వకేట్కి ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. ఇది ఈ విషయం నేను చెప్పట్లేదు, నిన్న అజయ్ బాబు లైవ్లోనే చెప్పిండు. ఓకేనా? సరే, ఏదో విధంగా అజయ్ బాబుకు ఏదో నాకు వెనక బయట ఒక వాయిస్ వినిపించేవాడు ఒకడు ఉన్నాడు కదా అని చెప్పి అజయ్ బాబును దోస్తుగా చేర్చుకున్నారు. సరే, ఇప్పుడు ఇద్దరు వచ్చారు. ఓకేనా? వీళ్ళిద్దరు ఏమంటున్నారు? క్రైస్తవంలో కొత్త నీరు వచ్చింది, ఫ్రెష్గా వచ్చింది, ఇప్పుడు క్రైస్తవులు రాజకీయాల్లోకి రావాలి అని చెప్పేసి రకరకాల మాటలు మాట్లాడి ఆ విధంగా వాళ్ళు ఒక సిపిఎఫ్ పార్టీ అని చెప్పి ఒకతను, ఇంకొకరు సిఎండిఎఫ్ పార్టీ అని చెప్పేసి ఇంకొకతను, వీళ్ళిద్దరు రెండు పార్టీలు పెట్టుకున్నారు. క్రిస్టియన్ ముస్లిం డిఫెన్స్ ఫోర్స్ అంట, ఇది క్రిస్టియన్ ప్రొటెక్షన్ ఏదో ఫోర్స్ అంట, ఇలా రెండు పార్టీలు పెట్టుకున్నారు. ఈ రెండు పార్టీలు కలిసాయంట. వీళ్ళిద్దరూ కలిసి మా ఇద్దరి శరీరాలు వేరైనా మా మనసులు ఒకటే, మా ఆలోచనలు ఒకటే అని చెప్పుకుంటూ రకరకాల మాటలు మాట్లాడారు. ఇద్దరు కలిసి ఇంటర్వ్యూలు ఇచ్చారు. ఇద్దరు కలిసి క్రిస్టియనిటీలో ఒక యూనిటీని తీసుకొస్తాము, ఒక ఐక్యతని తీసుకొని వస్తాము, మా తరపున వాయిస్ వినిపించే వాళ్ళు ఒకరు అసెంబ్లీలో ఉండాలి, మాకంటూ రకరకాలుగా మాట మాట్లాడి ఇప్పుడు ఇద్దరు ఒకరొకరు పడట్లు, ఒకరొకరు తిట్టుకుంటున్నారు. అంటే వీళ్ళకు గొడవ ఎక్కడ ప్రారంభమైంది అని కూడా చెప్తాను. ఇలాగా అభినయ దర్శన్ ఒక వర్షను, అజయ్ బాబు ఒక వర్షన్, వీళ్ళిద్దరూ కలిసి ఇన్ని మాటలు మాట్లాడిన తర్వాత అక్కడెక్కడో కాకినాడ ప్రాంతంలో అనుకుంటాను, అజయ్ బాబు గారిని ఎవరో అటాక్ చేశారంట, కారద్దాలు పగలగొట్టి దాడి చేశారంట. ఇది చేసే డ్రామాలను తెలిసి ఏ క్రిస్టియన్ ఎవ్వరు స్పందించాల, ఎవ్వరు కూడా ఒక వీడియో పెట్టలే. ఈయనకు బెస్ట్ ఫ్రెండ్ ఉన్న అభినయ దర్శన్ కూడా నమ్మలేదే, నాకు ఎంత మంచి దోస్త్ అయిన అభినయ దర్శన్ కూడా ఆయన ఛానల్ ఒక వీడియో కూడా పెట్టలేదే అని, నాకు ఉన్నది సోర్స్ ఒక యూట్యూబే కదా, నాకేమైనా ప్రింట్ మీడియా ఉందా, ఏదైనా ఎలక్ట్రానిక్ మీడియా ఉందా, నాకు సపోర్ట్ చేసేది వాళ్ళే కదా అని చెప్పి ఈ అభినయ్ దర్శన్ వీడియో పెట్టలేదని చెప్పేసి వీళ్ళిద్దరు మాట్లాడుకోవడం మానేశారు. ఒకరొకరు మాట్లాడుకోవడం మానేశారు. అయిపోయింది కదా. సరే, ఇప్పుడు అభినయ్ దర్శన్ యొక్క మైండ్ సెట్ ఏంటంటే అది కూడా డ్రామానే, ఇట్లాంటి డ్రామాలు గతంలో ఆడాడు. ఒకసారి కారు యాక్సిడెంట్ అయిందని చెప్పేసి లైవ్లో పెట్టి డబ్బులు దోచుకున్నాడు, కానీ యాక్సిడెంట్ కాలేదని అన్ని అబద్ధాలే. ఇంతకు ముందు కూడా ఇల్లు కూలిపోకపోయినా ఇల్లు కూలిపోయిందని చెప్పేసి డ్రామాలు ఆడి డబ్బులు దోచుకున్నాడు, అది అబద్ధమే. అప్పుడు కూడా ఒకసారి మంకీ క్యాప్లు వేసుకొని వచ్చి కొంతమంది మతోన్మాదులు దాడులు చేశారని చెప్పి చిన్న గాజు మొక్కతో గీక్కొని అడ్డంగా దొరికిపోయిండు, అది కూడా ఫేకే. అలాగే ఈ కాకినాడలో జరిగింది కూడా ఇది కూడా ఫేకేమో, దీనికి కూడా దాడి జరిగినట్టు ఆధారాలు లేవు, ఇది దాడి జరిగినట్టు ఎవరు ఏ క్రిస్టియన్ వాళ్ళు కూడా ఛానల్స్ లో వీడియోలు పెట్టలేదు. కానీ ఈ అభినయ దర్శన్ ఈ అంశం మీద రియాక్ట్ అవ్వలేదు అనమాట, ఈయనకన్నీ తెలిసి. కానీ నన్ను కూడా నమ్మలేదు అని చెప్పేసి ఇప్పుడు వీళ్ళిద్దరు మాట్లాడుకోవడం మానేశారు. మాట్లాడుకోవడం మానేసిన తర్వాత ఇప్పుడు అభినయ దర్శన్ యొక్క ఫీలింగ్ చెప్తున్నా. అభినయ దర్శన్ యొక్క ఫీలింగ్ వీడేంటంటే ఏ విధంగా అయినా సరే ఏదో ఒక సందర్భాన్ని అవకాశాన్ని ఉపయోగించుకొని డబ్బులు దోచుకోవాలి, ఎమోషనల్గా డ్రామాలు చేయాలి. ప్రతి వీడియోలోనూ తలపైన ఒక స్కానరు, కింద ఒక స్కానరు, ఇంత పెద్ద పక్కన స్కానరు, రెండు మూడు ఫోన్ పే గూగుల్ పే నెంబర్లు ఇచ్చుకుంటాడు. ప్రవీణ్ పగడాల మీద జరిగింది హత్య, నాకు సపోర్ట్ చేయండి అని అదొక వర్షం. అజయ్ బాబు అరెస్ట్ అయ్యిండు, ఆయన బయటకు తీసుకురావాలి, లాయర్లకు డబ్బులు ఖర్చు అవుతాయని చెప్పేసి అదొక సందర్భం. ఇప్పుడు రాజకీయాల్లో పోటీ చేస్తున్న ప్రతి ఒక్క పోటీదారులు అందరూ కలిసి నాకు వంద రూపాయలు ఇవ్వండి, వెయ్యి రూపాయలు ఇవ్వండి, ఇది ఒక సందర్భం. నేను ఒక శాటిలైట్ ఛానల్ పెడుతున్నా, ఒక రాజకీయ పార్టీ పెట్టాను, నాకు పెద్ద డిజిటల్ టీవీ కావాలి, నాకు ఫైవ్ సీటర్స్ పెద్ద కారు కావాలి, నేను నా వాళ్ళు అందరూ కూడా బయట రోడ్డు మీద పడుకుంటున్నారు, మేము ఇండియన్ టాయిలెట్ వాడుతున్నాము, చీ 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 చెప్పుకోవాలంటే పరమ అసహ్యంగా ఉంది. ఇవన్నీ చెప్పి ప్రతి సందర్భంలోనూ డబ్బులు అడుగుతూనే ఉన్నాడు. పంపకుండా ఎవరు లేరు కదా, పంపించారు. డబ్బులు ఎంత పంపించారంటే మళ్ళీ డబ్బులు పంపించడానికి కూడా ఈయనకి లిమిట్ అయిపోయినాయి. ఈయన రెండు మూడు నెంబర్లు లిమిట్ అయిపోయి స్కానర్లు పెట్టుకున్నాడు. ఇంకా వీడికి ఆశ తీరలేదు. ఆశ తీరుతుందా? తీరట్లేదు. సరే, ఇప్పుడు అజయ్ బాబు గురించి అయిపోయింది, వీళ్ళిద్దరి మధ్య జరిగినటువంటి గొడవ గురించి నేను మీకు అందరికీ అర్థమయ్యేటట్టు చెప్పాను కదా. ఇప్పుడు అభినయ్ దర్శన్ ఫీలింగ్ ఏంటంటే వీళ్ళిద్దరు కలిసి ఉన్న వీళ్ళిద్దరు కలవడం మళ్ళీ అసాధ్యం. నేను మళ్ళీ చెప్తున్నాను, ఆ విజయ్ కుమారు హనీ జాన్సన్ది ఎలాగనో వీళ్ళిద్దరిది కూడా అంతే. ఇప్పుడు వీళ్ళిద్దరు ఒకరు, ఇప్పుడు మళ్ళీ వీళ్ళిద్దరు ఆ అపోజిషన్స్ వాళ్ళే అవుతారు. ఇది ఒక పార్టీ, ఈయన ఒక పార్టీలో ఒక సభ్యుడు, ఈయనంట ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాడంట. ఈయన ఎమ్మెల్యేగా పోటీ చేస్తుంటే ప్రముఖ బీజేపీ పార్టీ నాను నామినేషన్ని వేయకుండా, అంటే వీడు బీజేపీ అని పేరు ఎత్తలేదు, కానీ పైన సెంట్రల్లో ఉన్న ఒక రాజకీయ పార్టీ ఒత్తిడికి లోనై నాకు ఈ నామినేషన్స్ తీసుకోవాల్సిన వాళ్ళే నా మీద కేసు పెట్టారు అని చెప్పేసి వీడు రివర్స్ డ్రామా ఆడుతున్నాడు. అసలు వాడి మీద కేసు ఎందుకైంది? అసలు వీటి మీద ఇప్పుడు బంజారా హిల్స్లో కేసు అయింది, ఎఫ్ఐఆర్ అయింది. ఎందుకైంది? రాజకీయాల పేరుతోటి పోటీ చేయాలనుకున్న పోటీదారులు డబ్బులు పంచడము ఎంత క్రైమో, మళ్ళీ వాళ్ళ దగ్గర ఓటర్ల దగ్గర నుంచి డబ్బులు తీసుకోవడం కూడా అంతే క్రైము అన్న విషయం వీడికి వీడికి తెలియదు. తర్వాత వీడు మాట్లాడితే క్రైస్తవుల గొంతు వినిపించాలి, క్రైస్తవులు అసెంబ్లీలో ఉండాలి, నా ఫ్రెండ్ నన్ను నడి సముద్రంలో వదిలేసి వెళ్ళిపోయాడు, నువ్వు చిన్న పిల్లోడివే, నువ్వు పాలు తాగే పిల్లోడివే, నువ్వు పసిపిల్లోడివే, నీకు లోకం తెలియదా? మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నావు, సినిమాలో నాలుగైదు హీరోలుగా నటించి గోవా బీచ్కి వెళ్ళి రొమాంటిక్గా మస్తు ఉన్నాయి నీ వీడియో, కొడితే బొచ్చెడు వస్తాయి. ఇళ్ళ కాడికి పోయి పాస్టర్ల కూతుర్లకు ఆ లైన్ వేసి పెద్ద పెద్ద గొడవలు అయినాయి, వీడియోలు అన్నీ వస్తున్నాయి. ఇంత డబ్బు దోచుకుని కూడా మళ్ళీ ఆశ తీరకుండా ఈ రాజకీయాల్లో పోటీ చేయాలనుకున్నటువంటి పోటీదారులో ఉండవలసినటువంటి లక్షణాలు ఏంటని కూడా వీడికి తెలియదు. ఈడు ఇప్పుడు ఎవరన్నా ఎన్నికలలో నామినేషన్ వేసి పోటీ చేసే వాళ్ళు పోటీదారులు చాలా మంది ఉంటారు, చాలా మంది వేస్తారు. వాళ్ళు గెలుస్తారా ఓడతారా పక్కన పెట్టేసి సుమారు ఒక ఇరవై ముప్పై మంది వేస్తారు. వాళ్ళు ఎవరి మీద మరి కేసు అవ్వలేదే, వాళ్ళ వాళ్ళ పరిధిలో నాకు వాళ్ళు వాళ్ళు గెలుస్తారా ఓడిపోతారా విషయం పక్కన పెట్టే, నాకు ఇప్పుడు ఎన్ని ఓట్లు వచ్చినాయి, నెక్స్ట్ మనం ఎలా డెవలప్ అవ్వాలనే ఆలోచనలు ఎవరో ఒకరు ఉంటారు, పక్కన పెట్టేసే ఫస్ట్ ఈయన్ని ఫోకస్ చేసి ఎవడు అభినయ్ దర్శన్ గాడు, ఈడు సిపిఎం పార్టీ ఈయన్ని ఫోకస్ చేసి బీజేపీ పార్టీ అంతా వీరి మీద కుట్ర పొందిందంట.
బీజేపీ పార్టీ వీని కుట్ర పొందింది. అంటే కంప్లీట్గా వీడు ఒక బీజేపీ పార్టీ అంటే ఒక హిందుత్వ పార్టీనే, అది కేవలం హిందువులకే సపోర్ట్ చేస్తుంది అని ఈడే కాదు, మొత్తం పాస్టర్లందరూ కూడా చాలామంది ముస్లింలకు సంబంధించినటువంటి ఇతరులు కూడా ఇదే ప్రాపగండ చేస్తూ ఉంటారు. ఓకేనా? సరే, ఇప్పుడు ఆ విషయం కూడా నేను మాట్లాడతాను, ఆ విషయం కూడా. ఎందుకంటే బీజేపీ అంటే ఒక పొలిటికల్గా ఒక నియోజకవర్గంలో ఒక ఎమ్మెల్యేగా పోటీ చేయాలనుకున్న అతని యొక్క మైండ్ ఆలోచనలు ఎలా ఉండాలి అనేది కొంచెం బేసిక్గా నేను చెప్పి, ఆ చెప్పిన తర్వాత అభినయ దర్శన్ గారి మైండ్ సెట్ ఎట్టుందో అది కూడా వివరించి ఆ తర్వాత బీజేపీ పార్టీ దగ్గరికి వద్దాం. ఫస్ట్ ఇప్పుడు ఈ నియోజకవర్గంలో మనం పోటీ చేస్తున్నామంటే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు అందరూ కూడా రోడ్లు సరిగా ఉన్నాయా లేవా, గవర్నమెంట్ స్కూల్స్ గవర్నమెంట్ కాలేజీలు కానీ కరెక్ట్గా టైంకు అందరూ వస్తున్నారా, అక్కడ విద్య ఎలాగా ఉంది, అక్కడ భోజన హాస్టల్ వసతి సదుపాయాలు ఎలాగా ఉన్నాయి, అక్కడ ఉన్నటువంటి పంటలు రైతులకు గిట్టుబాటు ధర వస్తుందా రావట్లేదా, లేదా వాళ్ళ సమస్యలు ఏంటి, ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి చదువుకున్న స్టూడెంట్స్ అందరికీ ఉద్యోగాల విషయంలో ఎలాగా ఉంది, ఇవన్నీ వీటికి ఏం లేవు, వీటికి ఏమి లేవు. వీటికి వీడు క్రైస్తవులు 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 చర్చిలు కట్టుకోవాలి, తర్వాత పాస్టర్లకు హెల్ప్, పాస్టర్లకి పది లక్షలు, వాళ్ళు టోల్ గేట్లు ఫ్రీగా ఉండాలి, పాస్టర్ ఏదైనా కారు కొనుక్కుంటే సబ్సిడీ పది లక్షలు ఇవ్వాలి. వీటికి ఇదే ఆలోచన. ఎవరన్నా మత ప్రచారానికి చేస్తుంటే అడ్డుకోకుండా మత ప్రచారం చేసే హక్కు ఉందని చెప్పేసి ఈ హక్కు ఈ పాస్టర్లు ఈ క్రిస్టియానిటీ ప్రచారం తప్ప ఒక ఎమ్మెల్యేగా ఒక నియోజకవర్గంలో మనకు ఒక అప్పగించినప్పుడు అందులో ఏమేం చేయాలన్న బేసిక్ ఇన్ఫర్మేషన్ కూడా వీడికి లేదు. మాట్లాడితే క్రిస్టియన్, మాట్లాడితే క్రిస్టియన్ అంటాడు, మాట్లాడితే క్రిస్టియన్స్ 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 అంటాడు. ఇది కూడా వీడు ఇన్నిసార్లు ఎప్పుడు చెప్పలేడు. వీడికి అలా చెయ్యాలన్న ఆలోచన కూడా వీడికి లేదు. ఏమన్నాడు వీడు? గెలిస్తే కోటి రూపాయలు మనకు అదొక ఆఫ్టర్ ఆల్, అంటే ఒక ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత పది కోట్లు వెయ్యి కోట్లు అనేది ఆఫ్టర్ ఆలే కదా.
సార్ ఇంకోటి, గెలిచిన తర్వాత అమౌంట్ అనేది పెద్ద విషయం కాదు సార్.
Thank you
ఒక్క సంతకం పెడితే ఐదారు కోట్లు పడతాయి సార్. ఇప్పుడు వీళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్కరు
అన్న. గెలిచిన తర్వాత చాలా అది వేరే అన్న. ఇంకా మీరు అన్నదానికంటే అది చిన్నది అవుతుంది అది ఇంకా.
కాదు సార్, అదే వేల కోట్లు సంపాదిస్తున్నారు సార్ అందరూ.
అన్న
అవి అవి కూడా మా సార్ ఏంటంటే వేరే వాళ్ళకి సహాయం చేయడానికి రిటర్న్ తీసుకుంటాడు. అది గెలిస్తేనే,
అన్న
ఎందుకంటే అండి నెక్స్ట్ నెక్స్ట్ కూడా వచ్చేటువంటి ఎమ్మెల్యేలు ఎంపీల కోసమే నేను అడుగుతుంది.
ఓడిపోతే పెద్ద.
లేకపోతే నేను I don't need actual for my personal use I don't need.
అవును అవును.
కోట్ల రూపాయల ఫండింగ్ తీసుకోవడానికి ఇటువంటి ఆలోచన వీడికి ఉంది. లేదంటారా? లేకపోతే వీడికి అలా డబ్బులు వస్తాయి అని చెప్పి వీడికి ఎట్లా తెలుస్తుంది? ఇది వీడి మైండ్ సెట్. ఇప్పుడు బీజేపీ పార్టీ అంటే అదొక మతతత్వ పార్టీ అయితే ఉత్తరప్రదేశ్ యోగి ఆదిత్యనాథ్ గారికి ముస్లిమ్స్ ఫ్యాన్స్ ఉన్నారు. ముస్లిమ్స్ చాలామంది యోగి ఆదిత్యనాథ్ యొక్క పచ్చపొట్టు గుండెల్లో పొడిపించుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు, చేతి మీద పొడిపించుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఇప్పుడు ముస్లిమ్స్ యొక్క అందరూ కూడా బీజేపీకి శత్రువులు కాదు. చాలామంది ముస్లిమ్స్ సెంట్రల్లో బీజేపీ ఉండాలని చెప్పి కోరుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడు భారత్ పాకిస్తాన్ సరిహద్దులో జరిగిన ఆపరేషన్ సింధూర్ విషయంలో కూడా ఆపరేషన్ సింధూర్కు మెయిన్ హెడ్ క్వార్టర్గా ఉన్నది కూడా ముస్లిమ్సే. అందులో ముప్పై నుంచి నలభై శాతం పార్టిసిపేటింగ్ చేసిన అందరూ కూడా ముస్లిమ్సే. అంతెందుకు, మన ఆంధ్రప్రదేశ్లో గుంటూరులో కూడా ఒక ముస్లిం టీడీపీకి సీటు తీసుకుని గెలిచాడు కూటమి ప్రభుత్వం కింద, మహమ్మద్ నజీర్. బీజేపీ పార్టీ తరపు నుంచి ముస్లిమ్స్గా పార్లమెంటులో అసెంబ్లీలో ఉన్న వాళ్ళు ఎంతమంది అని కొడితే లిస్టు చాలా మందికి వస్తుంది. మరి వాళ్ళు ఒక పార్టీ మతతత్వపు పార్టీ అయితే ముస్లిమ్స్ వాళ్ళకు సీట్లు ఎందుకు ఇస్తారు? ముస్లిమ్స్ వాళ్ళకు కొన్ని అధికారాలు ఇచ్చి ఎందుకు కట్టుబడతారు? ముస్లిం మతంతో అడ్డు పెట్టుకున్నటువంటి కొంతమంది ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను ప్రత్యేకంగా టార్గెట్ చేసింది బీజేపీ ప్రభుత్వం. కొన్ని స్థలాలు ఆక్రమించి మసీదులు కట్టారు, రోడ్ల మీద నమాజ్ పేర్లతోటి ట్రాఫిక్ అంతరాయం కలిగిస్తున్నారు, మైకు సెట్లతో ఊర్లను డిస్టర్బెన్స్ చేస్తున్నారు, లవ్ జిహాదులు చేస్తున్నారు. ముస్లిం అబ్బాయిలు హిందూ అమ్మాయిల్ని టార్గెట్ చేసి, ముస్లిం అబ్బాయిలు హిందూ వాళ్ళ మెజారిటీ పెంచుకోవడం కోసము వాళ్ళని కనిపిస్తే చంపడం, ఇలాంటి చాలా వీటికి వ్యతిరేకం. వీటికి లక్షలాది దేశవ్యాప్తంగా ఉన్న ముస్లిమ్స్ చాలామంది ఈరోజు నరేంద్ర మోడీ సెంటర్లో ఉండాలని చెప్పి కోరుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ వీడికి తెలియదు కదా, వీడంటే క్రిస్టియానిటీ స్ప్రెడ్ చేసుకోవాలి, మన క్రిస్టియానిటీ మన మతాన్ని కూడా ఏ విధంగా అయినా సరే మన ప్రచారాలకు ఎవరు మతోన్మాదులు అడ్డు రాకుండా ఉండకుండా వాళ్ళు అంటే వీడు గెలిచేదో పీకుతున్నాం కాదు, ఇది గెలిచినా ఇది ఇది ఇండియానా బాబు, ఇది కిమ్ము నార్త్ కొరియా అధ్యక్షుడు కిమ్ము లాంటి పాలన కాదు అది. ఇండియన్స్ ఎవరిని ఎక్కడ కూర్చోబెట్టాలో మాకు తెలుసు, ఎవడు ఓవర్ చేస్తే ప్రభుత్వాన్ని ఎలా పడగొట్టాలో కూడా ఈ ఇండియన్ ప్రజలందరికీ తెలుసు. మా పైన మా నాయకుడు మేము చెప్పినట్టు వినాలి, మా మేము చెప్పినట్టు వినకపోతే ఏమైంది జగన్ పరిస్థితి? జగన్మోహన్ రెడ్డి క్రిస్టియనా ముస్లిం అని చెప్పి మేము ఓటేలా ఒక అవకాశం ఇచ్చాం, ఎలా చేస్తాడో అని చెప్పేసి మేము ఛాన్స్ ఇచ్చాం. ఇప్పుడు అపోజిషన్ పార్టీకి కూడా అపోజిషన్లో ఉండడానికంటే కూడా లేకుండా అసెంబ్లీలో మూలన కూర్చోబెట్టాం. అది ఇండియన్ ప్రజలంటే. అంటే ఇది గెలిచిన తర్వాత కోట్ల రూపాయలు కొట్టేసి తర్వాత క్రిస్టియన్స్ స్ప్రెడ్ చేసుకోవడానికి కావాల్సిన అవకాశాలు అన్నీ చూసుకోవడానికి, అసెంబ్లీలోకి వెళ్ళి మత ప్రచారాలు అనుకోవడానికి, మాట్లాడడానికి ఎవరి తప్పు ఎవరిది రైటు, జనాలు ఏంటి, ఈ సమాజం ఏంటని చెప్పేసి ఈ బంజారా హిల్స్లో ఉన్నంత ఆ తెలివి తక్కువలేం కాదు నిన్ను ఓటేసి నిన్ను ఎమ్మెల్యేగా గెలిపించుకోవడానికి. ఫస్ట్ ఏదో మారుమూల విలేజ్ అయితే లేగ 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 ఒకదానికి అయిపోయి ఇంకొకదానికి వేసే ఏదో ఒక ఇరవై ముప్పై ఓట్లు పడితే మహా గ్రేట్ అనుకోవచ్చు. కానీ క్రిస్టియన్స్లో కే పాలునుడు, ఇంతకుముందు గెలిచినటువంటి మీ సీఎం క్రిస్టియనే, ఇప్పుడు కూడా కాంగ్రెస్లో ఉన్నటువంటి వాళ్ళు క్రిస్టియన్స్, ముస్లిమ్స్ చాలామంది ఉన్నారు, బీజేపీలో కూడా క్రిస్టియన్స్ వాళ్ళు చాలామంది ఉన్నారు. నువ్వు వచ్చి పెద్దకి పీకేదంటూ ఏమి లేదు ఫస్ట్. ఎందుకంటే నువ్వేమన్నా తోపా తురుమా అని నేననలే, మీ ఫ్రెండ్ అజయ్ బాబాయ్ అన్నాడు. పది ఛానల్లో ఈ ఇంటర్వ్యూలు ఇచ్చేసరికి అరే నన్నే ఇంటర్వ్యూకి పిలిచారు, నేను పెద్ద గ్రేట్ అనుకోవద్దు. మిగతా పాస్టర్లు అందరూ ఇంటర్వ్యూలు ఇవ్వలేక కాదు, నీకులాగే వాళ్ళకి కాల్స్ వచ్చాయి, మా ఛానల్కి వచ్చి ఇంటర్వ్యూలు ఇవ్వండి, నువ్వు ఇచ్చిన పది పెద్ద పెద్ద ఛానల్స్లో మిలియన్ సబ్స్క్రైబర్స్ ఉన్న ఛానల్లో, కానీ నిన్ను ఇంటర్వ్యూకి పిలుచుకొని వచ్చి నిన్ను కూర్చోబెట్టి నిన్ను అవలా పెట్టేస్తున్న సంగతి నీకు తెలియట్లా. నువ్వేమో పెద్ద గ్రేట్ అనుకుంటున్నావు, అరే నన్నే ఇంటర్వ్యూకి పిలిచారు నన్ను నువ్వు అనుకుంటున్నావు. నీలాగా వాళ్ళందరూ ఇవ్వలేక కాదు, వచ్చేడు మంది ఉన్నారు ఇంటర్వ్యూ వస్తే వచ్చి కూర్చోబెట్టి తీసుకోవడానికి. బట్ వాళ్ళకి వాళ్ళ చర్చి, వాళ్ళ చర్చిలో ఉన్న సభ్యస్తులు, వాళ్ళ పనులు, వాళ్ళ బైబిల్ అంతవరకే వాళ్ళ లిమిట్. వాళ్ళు పది మంది కనిపించుకొని ఎక్స్పోజ్ చేసుకొని ఆ బిల్డప్ కొట్టుకోవాలి, స్టైల్ కొట్టుకోవాలి అనేది వాళ్ళ ఎవరికి ఏమీ లేదు. అలా చేయాలనుకుంటే చాలామంది చేస్తారు, కానీ నువ్వు ఇన్ని ఛానల్స్లో ఇంటర్వ్యూ ఇచ్చారని చెప్పేసి నీ అతను నువ్వు బిల్డప్ కొట్టుకోకు. కాబట్టి మాకు ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఏంటంటే, ఒకప్పుడు కేఏ పాలు ఎలాగైతే మమ్మల్ని నవ్వించాడో నువ్వు కూడా మమ్మల్ని అలాగే నవ్విస్తున్నావు. కాబట్టి ఈ విషయంలో నేను కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అదండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ కూడా మీరు యాక్టివేషన్ చేసి పెట్టుకోండి. అట్లాగే ఈ యొక్క అమీయ దర్శన్ స్టింగ్ ఆపరేషన్లో బయటకు వచ్చినట్టు ఆనిముత్యాలు అవన్నీ కూడా మళ్ళీ మన ఛానల్లో రీల్స్ రూపం, ఫేస్బుక్ రూపంలో వస్తాయి. అవన్నీ మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ ఫేస్బుక్ను కూడా మీరు ఫాలో అవ్వండి. Thank you so much.